Gomathi presents Suma Kusumalu, మీ సుమ. ఈరోజు శ్రీ ఆచార్యులు జీవీఎస్ గారు రచించిన ఒక కవితను విందాం. ముందుగా వారి పరిచయం. శ్రీ ఆచార్యులు జీవీఎస్ గారు నూజివీడు స్టేట్ బ్యాంక్ మేనేజర్గా రిటైర్డ్ అయ్యారు. వీరు మంచి కథలు, కథానికలు మరియు కవితలు చాలా బాగా వ్రాస్తారు. వీరి రచనలు సాక్షి ఆదివారం ఫండే సాక్షిలోను, విశాఖ సంస్కృతి, అక్షరాంజలిలోనూ ప్రచురించబడ్డాయి. ఆకాశవాణి కొత్తగూడెం, విజయవాడ కేంద్రాల నుండి కథలు, కవితలు, వ్యాసాలు, కథానికలు ప్రసారం చేయబడ్డాయి. వీరికి కవిత్వం అంటే మక్కువ ఎక్కువ. తమ భావాలను, భావనలను ఎంతో సున్నితంగా, అందంగా కవిత్వం రూపంలో చక్కగా మలచి ఆవిష్కరిస్తారు. ఆచార్యులు జీవీఎస్ గారి మరో కవిత. కవితా శీర్షిక ప్రేమ చిహ్నాలు. ఆమె అడుగుల సవ్వడి వింటూ అతను, అతని బాహువుల చాటులో ఒదిగి ఆమె, ఒకరినొకరు కరచరణముల కలగలుపులో కలిసి పయనించడం సుందర బాహ్య ప్రేమకి సజీవ చిహ్నాలు అయితే, అతనెక్కడో ఆమెక్కడో, ఆమె ఎడబాటులో అతను, అతని ఎదమాటున ఆమె ఉన్నా, తనువే చాలించినా ఇరువురు కలిసి పంచుకున్న ప్రేమాన్విత క్షణాలన్నీ అనుభూతులై మరణం లేని జ్ఞాపకాలుగా మరలా ఊపిరి పోస్తుంటే, తల్లడిల్లే మనసు ఊరడిల్లలేక జలజలా జార్చే కన్నీటి చారికల ధారలే సజీవ ప్రేమకి నిర్జీవ చిహ్నాలేమో.